Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా వరాహపల్లి అనే గ్రామం కలదు. ఆ గ్రామానికి చెందిన శంకరం అనే భూస్వామి ప్రసాదంపల్లి పార్వతిని వివాహం చేసుకున్నాడు. వారికి ఇద్దరు పిల్లలు. వారి వివాహం జరిగి ఇరవై సంవత్సరాలు పూర్తయ్యాయి. పార్వతి చాలా మంచిది. ఇంట్లో ఎటువంటి గొడవలు ఉండేవి కాదుగాని పుట్టింటి తరపు బంధువులంటే బాగా ఇష్టం. ఎవరు వచ్చినా సరే వారికి అతిథి మర్యాదలు బాగా చేసి పంపించేది. ఆ ఇష్టం కాస్త ఇరవై సంవత్సరాలు అయ్యేసరికి పిచ్చిగా మారింది. ఒకరోజు పార్వతి గుడికి వెళ్ళింది. అక్కడ భార్యాభర్తలు ఇద్దరు కనిపించారు. ఈ అమ్మాయిని మా బంధువుల ఇళ్లల్లో ఎక్కడో చూసినట్టున్నానే, ఒకసారి అడిగి చూస్తే పోలా అని దగ్గరకు వెళ్ళి, అమ్మా, మీకు ప్రసాదంపల్లిలో ఎవరైనా బంధువులున్నారా అని అడిగింది పార్వతి. ఆ ఉన్నారండి, ఎందుకలా అడిగారు అంది ఆమె. ఏం లేదమ్మా, నిన్ను మా బంధువుల ఇళ్లల్లో ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. మా పుట్టింటి వారిది ప్రసాదం పల్లె. ఇంతకీ ఆ ఊళ్ళో మీ బంధువులెవరు అని అడిగింది పార్వతి. రామాలయం ప్రక్కన కోటయ్య గారు ఉన్నారు కదా, వారి కోడలు సరిత ఉందే, తను మా వేలు విడిచిన పెద్ద తాత మనవరాలు అని చెప్పింది ఆమె. ఓర్ని, సరిత వాళ్ళ బంధువులా? ఆ కోటయ్య గారు ఎవరో కాదు, మా ముత్తాత మనవడి మనవడే అని తన చుట్టరికం చెప్పి, అయితే సరిత పెళ్లిలో కలిశాం, మనిద్దరం వరసకి వదినా మరదళ్ళమవుతాం అని వరసలు కూడా కలిపేసింది పార్వతి. అలా కాసేపు కబుర్లు చెప్పుకున్న తరువాత, ఇంతకీ ఈ ఊరు ఏ పని మీద వచ్చారు అని అడిగింది పార్వతి. దేవుడి దర్శనం కోసం వచ్చాం, ఇదిగో దర్శనం అయిపోయిందిగా, ఇక వెళ్ళిపోతున్నాం అంది ఆ వచ్చిన ఆవిడ. అయ్యో, అప్పుడే వెళ్ళిపోవడం ఏంటి, ఇక్కడ దాకొచ్చి మా ఇంటికి రాకపోతే ఎలా? మా ఇంటికి వచ్చి ఈ పూట భోంచేసి సాయంత్రం వెళుదూరు అని బలవంతంగా వారిని ఇంటికి తీసుకువెళ్ళి అతిథి మర్యాదలలో ఎలాంటి లోటు లేకుండా వారికి భోజనం పెట్టి ఆ వచ్చిన ఆవిడికి చీర కూడా పెట్టి మరీ పంపించింది. ఏమే పార్వతి, ఇంటికి వచ్చిన బంధువులంటే గౌరవిస్తున్నావు, అది బాగానే ఉంది. కానీ ఇలా గుళ్ళకి గోపురాలకు వెళ్ళి మరీ వేలు విడిచిన బంధుత్వాన్ని గుర్తు చేసి మరీ ఇలా ఇంటికి తీసుకురావచ్చేమే, దీన్ని పిచ్చంటారే అని అత్తగారు తిట్టసాగింది.
మీరు అలా అనొద్దత్తయ్యా, మీకైనా మీ పుట్టింటి తరపు బంధువులంటే ఇష్టం ఉంటుందా లేదా? ఇంటికొచ్చిన బంధువులని గౌరవించి పంపించామనుకోండి, వాళ్ళందరూ మా పుట్టింటి తరపు వాళ్ళందరికీ ఏం చెప్తారో తెలుసా? పార్వతికి మంచి అత్తగారు దొరికింది, వారందరూ చాలా మంచివారు అని మీ గురించి చాలా గొప్పగా చెప్తారత్తయ్యా. అప్పుడు మీ గౌరవం పెరుగుతుంది. మీ గౌరవం పెంచడం కోసమే మా బంధువులు వచ్చినప్పుడు అతిథి మర్యాదలు చేసి మరీ పంపించేది అని చెప్పింది పార్వతి. ఇంటికి చుట్టరికంగా వచ్చిన వారిని గౌరవించు చాలు, అంతేగాని ఇలా బజార్లో కనిపించిన అందరూ మా బంధువులే అని చెప్పి ఇంటికి తీసుకురాకు. వాళ్ళు మా గౌరవ మర్యాదలు పెంచడమేమో గాని ఇంటిని దోచుకుపోగలరు అని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది అత్తగారు. ఇదిగోండి అత్తయ్య, మా పుట్టింటి తరపు బంధువులెవరూ దొంగలు కాదు, వాళ్ళు చాలా నిజాయితీ పరులు. ఆ విషయంలో మీకేం భయం అక్కర్లేదు అత్తయ్యా అని వెనుక నుంచి అరిచింది పార్వతి. అలా పార్వతికి పుట్టింటి తరపు బంధువులంటే ఇష్టం కాస్త ఈ ఇరవై సంవత్సరాలలో పిచ్చిగా మారి ఇంటికి వచ్చిన వారినే కాకుండా బయట ఎక్కడ కనిపించినా ఇలాగే చుట్టరికాన్ని కలుపుకుని మరీ ఇంటికి తీసుకువచ్చి అతిథి మర్యాదలు చెయ్యసాగింది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు ఒక కొత్త వ్యక్తి, అమ్మా పార్వతి ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అనుకుంటూ చొరవగా ఇంట్లోకి వచ్చేశాడు. ఇక శంకరం, శంకరం తల్లి ఆ వచ్చిన వ్యక్తి పార్వతి బంధువు అనుకుని అతడిని కూర్చోమని మర్యాద చేశారు. అమ్మా పార్వతీ, మీ బంధువులెవరో వచ్చారు రామ్మా అని కోడలిని పిలిచింది అత్తగారు. బంధువులని మాట వినిపించగానే ఎవరత్తయ్యా అనుకుంటూ ఆనందంగా అక్కడికి పరుగు పరుగున వచ్చింది పార్వతి. వచ్చి ఆ వచ్చిన వ్యక్తి ఎవరో అర్థం కాక అయోమయంగా చూడసాగింది. ఏంటమ్మా పార్వతి అలా చూస్తున్నావు, నన్ను గుర్తుపట్టలేదా? నేను హరినారాయణ బాబాయిని అని గుర్తు చెయ్యసాగాడు ఆ వచ్చిన వ్యక్తి. అయినా గుర్తుకు రాక, నన్ను క్షమించండి బాబాయ్, మిమ్మల్ని ఎక్కడ చూశానో అసలు గుర్తుకు రావడం లేదు, మనం ఎలా చుట్టాలమవుతాం ఒకసారి చెప్పరా అని అడిగింది పార్వతి. ఇదిగో అమ్మాయి, నిన్ను గుర్తు పెట్టుకుని మరీ మీ ఊరు రాగానే మీ ఇల్లు ఎత్తుక్కుంటూ వచ్చాను, నువ్వు మాత్రం నన్ను మర్చిపోయావు.
సర్లే, నాకు బాగా ఆకలేస్తుంది గాని ముందైతే వెళ్ళి వంట చెయ్యి, వంట చేస్తూ నేనెవరో గుర్తు చేసుకో అన్నాడు ఆ వచ్చిన వ్యక్తి. అయ్యో, ఆకలేస్తుందా బాబాయ్, అయితే ఇప్పుడే వెళ్ళి వంట చేస్తానుండండి అని ఆనందంగా లోపలికి వెళ్ళిపోయింది పార్వతి. అవును శంకరం, బండిని ఇంటి ముందు వదిలాను గాని ఆ ఎడ్లను ఉప్పతీసి వాటికి నీళ్లు పెట్టి మేత వెయ్యి అని చొరవగా శంకరానికి పని చెప్పాడు ఆ వచ్చిన వ్యక్తి. ఆ అలాగే మామయ్య అనుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు శంకరం. భోజనం చేయటం కూడా అయిపోయింది. కానీ పార్వతికి మాత్రం ఆ వచ్చిన వ్యక్తి ఎవరో గుర్తుకు రావడం లేదు. బాబాయ్, ఇప్పుడైనా చెప్పు, నాకు అస్సలు గుర్తుకు రావడం లేదు, మీరెవరు అని అడిగింది పార్వతి. ఇదిగో అమ్మాయి, ఇక నాకు కోపం వచ్చేస్తుంది. నాకు కోపం తగ్గాలంటే నీ అంతట నువ్వే నేనెవరో తెలుసుకోవాలి. ముందైతే నాకు నిద్రొస్తుంది గాని కాస్త పడక వెయ్యమ్మా, నేను పడుకుని లెగుస్తాను, ఈలోపు నేనెవరో గుర్తు చేసుకో అన్నాడు ఆ వచ్చిన వ్యక్తి. ఆ సరే బాబాయ్ అని గదిలో పడక ఏర్పాటు చేసింది పార్వతి. ఆ మనిషి హాయిగా నిద్రపోయి సాయంత్రానికి మెల్లగా లేచి బయలుదేరాడు. బాబాయ్, ఇంట్లో అందరినీ అడిగానని చెప్పు అని ఇప్పటికైనా మన చుట్టరికం గురించి చెప్పు బాబాయ్ అంది పార్వతి. చివరికి నా నోటి ద్వారానే చెప్పిస్తున్నావు. సర్లే, మీ ఇంట్లో ఒక పెద్ద వేప చెట్టు ఉంది కదా అన్నాడు ఆ వచ్చిన వ్యక్తి. ఆ ఉంది బాబాయ్ అంది పార్వతి. ఆ చెట్టు నుంచి వచ్చిన కలపతోనే మా ఎడ్ల బండి చేయించుకున్నాను, అలా మనం బంధువులయ్యాం అన్నాడు ఆ వచ్చిన వ్యక్తి. అది సంగతి బాబాయ్, కలపంటే మా నాన్న చూసుకుంటాడు కదా, అందుకే నాకు గుర్తుకు రాలేదు. ఇక ఈసారి మీరు ఎన్నేళ్లకొచ్చినా సరే గుర్తు పెట్టుకుంటాను చూడండి అంది పార్వతి అమాయకంగా. సరే సరే అమ్మా, నాకు సమయం అయిపోతుంది, ఇంకొకసారి ఇటు వచ్చినప్పుడు వస్తాలే అని అనుకుంటూ గబగబా వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. అదంతా వింటూ అయోమయంగా చూడసాగారు శంకరం అతడి తల్లి. వేప చెట్టుతో బంధుత్వమేమిటే, ఆ వచ్చినోడికి కూడా నీలాగే తిక్కున్నట్టుంది అని కోపంగా చూడసాగాడు శంకరం. మీరు మరీను నన్ను గుర్తుంచుకుని మరీ నన్ను చూడడానికి వచ్చిన మా బాబాయిని తిక్కంటావా అని కోపగించుకోసాగింది పార్వతి. తిక్కలోడు కాదే, పిచ్చోడే. ఆ పిచ్చోడిని నిజంగానే చుట్టం అనుకుని వాడు చెప్పిన పనులన్నీ చేశాను అని కోపంగా అరవసాగాడు శంకరం.
ఒరే శంకరం, మీ గొడవాపి ముందు వచ్చినవాడు దొంగేమో, ఇంట్లో అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి వెళ్ళి చూసుకోండిరా అని కోపంగా అరవసాగింది తల్లి. చూడండి అత్తయ్య, మా పుట్టింటి తరపు బంధువులెవరూ దొంగలు కాదు, అందరూ నిజాయితీ పరులే. కావాలంటే పదండి చూపిస్తాను, ఇంట్లో ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి అని అనుకుంటూ లోపలికి వచ్చి ఇల్లంతా వెతకసాగింది. చివరగా అతడు పడుకున్న గదిలోకి వచ్చి చూడగానే అక్కడ ఉన్న బీరువా తెరిచి ఉంది. అందులో డబ్బులు లేవు. ఒరే శంకరం, నేను చెప్తూనే ఉన్నానా, దీని పిచ్చితో ఏదో ఒకరోజు ఎవరో ఒకరిని బంధువులని చెప్పి ఇంట్లోకి తీసుకొస్తుంది, వాళ్ళు ఇల్లంతా దోచుకుపోతారని. దీని పిచ్చి తెలుసుకుని దొంగలు కూడా ఇంటికి వచ్చేస్తున్నారా అని పార్వతిని తిట్టసాగింది అత్తగారు. ఆ దెబ్బతో పార్వతిలో మార్పు వచ్చింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.